नारायण राव अमर है कालेजी नारायण राव अमर है अमर है कालेजी नारायण राव अमर है अमर है कालेजी नारायण राव अमर है अमर है कालेजी नारायण अमर है अमर है कालेजी नारायण अमर है प्रजा कवि कालेजी नारायण राव अमर है अमर है कालेजी नारायण राव अमर है अमर है कालेजी नारायण अमर है अमर कालेजी नारायण अमर है अमर है कालेजी नारायण अमर है अमर है कालेजी नारायण ఆశయాలను కాలోజు గారి ఆశయాలను కొనసాగిద్దాం కాలేజ్ గారి ఆశయాలను కొనసాగిల సాహిత్యం బాలోజీ సాహిత్యం సాహిత్యం బాలోజీ నారాయణరావు గారి ఆలోచన విధానం బాలోజీ నారాయణరావు గారి ఆలోచన విధానం తెలంగాణ ప్రజాకావి తెలంగాణ ఉద్యమ సారధి తెలంగాణ ఉత్తమ ప్రజాకవి కాళజీ నారాయణ జయంతి సందర్భంగా ఇవాళ తెలంగాణ భాషా దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజాకవి తెలంగాణ కాళీ నారాయణరావు గారు విద్యార్థి దశ నుంచి తెలంగాణ ఉద్యమంలో స్వతంత్ర ఉద్యమం పాల్గొంటు ఏదైతే నిరంకుత నిజాం పాలనకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి ఇవాళ సమాకాలైనటువంటి తెలంగాణ రైతాధిక నిలిచిండు స్వతంత్రం కావచ్చు అనేక మంది కవులు వైపు కావచ్చు వాళ్ళందరితో ఇవాళ తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి ఆల్రజీ నారాయణ నాడమం ఇవాళ స్మరించుకోవాల్సిన అవసరం ఏంటంటే ఆయన ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం మళ్ళీ దేశం ఉద్యమం కాకుండా తెలుగుదేశం ఉద్యమం ఏదైతే తెలంగాణకు ప్రత్యేక స్వాతంత్ర్యం సాధిస్తున్న నైన్టీన్ ఫార్టీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ ప్రాంత సమస్యల పట్ల తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ఇవాళ రచనలు చేసి తెలంగాణ ఉద్యమానికే ఆయన ఇవాళ స్ఫూర్తిదాతగా నిలిచారు ఆయన చేసినట్టు ఏవైతే సేవలు ఈ దేశం కోసం ఈ ఈ ప్రాంతం కోసం పనిచేయాలని చెప్పేసి ఆయన రచనలు చేశారు ముఖ్యంగా నాగోడవ అనే రచన కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది తెలంగాణ ఒక ఉద్యమ చరిత్రగా నిలిచింది జననం నీది రసుకు నీది దాని చావు మాత్రం ఈ దేశం కోసం అనే విధంగా ఆయన రచనలు చేసి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణ ఉద్యమ ప్రజల్ని ఇవాళ విద్యార్థి ఉద్యమాన్ని తీసుకు తీసుకెళ్లి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన చేసిన కృషిని మనం అందరం అవసరం అవసరమైతుంది అదే స్ఫూర్తితో ఇవాళ తెలంగాణ ప్రాంతం యొక్క ప్రభుత్వం కావచ్చు ఆయన యొక్క ఆశయాల సాధన కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుతాము